Hi guys, welcome back to my channel. నాకు ఎంతో ఇష్టమైన స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అయితే నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంట్లోనే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంట్లో హార్వెస్ట్ చేయడం ఏంటిది అనేసి అనుకుంటున్నారు కదా, అవునండి, నేనే ఇంట్లో స్వయంగా ఏ కెమికల్ లేకుండా ఎంతో హెల్దీగా ఉండే స్ప్రింగ్ ఆనియన్స్ అనేది నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. అది నేను ఏం చేశాను అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి మనము ఆనియన్స్ అనేవి తీసుకొస్తా ఉంటాం కదండి. ఆ ఆనియన్స్లో ఏ ఒక్కటైనా సరే మనకు ఖరాబ్ అవుతూ ఉంటుంది. వాటిపైన కొంచెం మనకు మొలకెత్తిన అలా వస్తుంది కదా, ఆ మొలకని తీసుకెళ్ళి మనము ఒక మట్టి ఉన్న కుండీలో అయితే నాటుకోవాలి. నాటుకున్న తర్వాత దానిపైన కొంచెం కొంచెం వాటర్ అనేది మనము రోజు వేసేసుకోవాలి. 10 డేస్ తర్వాత చూడండి ఎంత హెల్దీగా గ్రో అవుతుందో మనకు. సో నేనైతే ఒక 10 డేస్కి ఇలా అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకొని చాలా లేతగా ఉన్నాయండి. ఇంట్లో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఏ ఖర్చు లేకుండా మనకు చాలా సింపుల్ వేలో కర్రీ అవుతుంది మనకు. అండ్ ఏ ఆనియన్స్ అనేవి మనకు ఇంకా వేస్ట్ చేయట్లే కదా, అట్లా మనకు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please like and subscribe. Thank you for watching. Thank you all. Bye.